నమస్కారం. Lakshmi Cheppe kathalu స్వాగతం. వీణులతో వీక్షించటానికి సిద్ధం కండి.
ప్రియ సఖులు, ఇప్పుడు మనం ప్రముఖ రచయిత్రి శ్రీమతి తురగా మోచర్ల జయశ్యామల గారు రచించిన రక్షా బంధనం అనే ఓ చక్కటి కథను విందామండి. ఈ కథ ఆంధ్రభూమి సచిత్ర వారపత్రికలో 17/3/1983లో ప్రచురింపబడింది. ఇక కథ మొదలు పెట్టేస్తున్నానండి. అల్లకల్లోలంగా ఉన్న క్లాసు ఒక్కసారిగా నిశ్శబ్దమైపోయింది. అంటే క్లాసులోకి లెక్చరర్ శ్రీరామ్ అడుగు పెట్టాడనమాట. శ్రీరామ్ అడుగు పెడుతూనే అతని కళ్ళు ఆడపిల్లల బెంచీల్లో మొదటి వరుసలో ఉన్న అమ్మాయిల వైపు తిరుగుతాయి. అలా తిరిగి అతని కళ్ళు కాంతివంతాలైతే అక్కడ వీనస్ ఉన్నదన్నమాటే. వీనస్ అంటే ఉరఫు భావన. భావనకి వీనస్ అని ఆ క్లాసులోనూ అసలు ఆ కాలేజీలో విద్యార్థిని విద్యార్థులందరూ ఆమె సౌందర్యానికి ముగ్ధులై ఇచ్చిన బిరుదు. అయితే భావనకు ఆ బిరుదు ఇవ్వటంలో అపహాస్యము అవహేళన కొంచెమైనా లేదు. ఎందుకంటే భావనకు ఆ పేరు తగినట్లుంటుంది. శ్రీరామ్ లెక్చరర్గా కొత్తగా అసలు మొట్టమొదటిసారిగా ఆ ఊరికి ఆ కాలేజీలో లెక్చరర్గా భావన వాళ్ళ క్లాస్కే మొదటిసారిగా వచ్చాడు. అతను వచ్చి 6 నెలలైంది. అతను మొదటిసారిగా క్లాస్ తీసుకోవటానికి వచ్చినప్పుడు క్లాసులో విద్యార్థులందరూ ఆ రాబోయే కొత్త లెక్చరర్ గారిని భయపెట్టాలని ఏడిపించాలని గట్టిగా నిశ్చయించుకున్నారు. అలాగే శ్రీరామ్ క్లాసులో అడుగుపెట్టే సమయానికి చాలా హడావుడిగా పెళ్లి పందిట్లో ఉన్నట్టున్నారు. ఒకడు దమ్మారో దమ్ అంటూ గార్ధప స్వరంతో పాడేస్తున్నాడు. మరొకడు డెస్కుని దబా దబా మధ్యలో వాయించేస్తున్నాడు. ఇంకొకడు కూర్చునే ట్విస్ట్ చేస్తున్నట్లు పూనకం వచ్చినట్లు ఊగిపోతున్నాడు. మరొకడు రాజుబాబు పెళ్లి మంత్రాలు అనర్గళంగా ఎవరికో అప్పచెప్తున్నట్టు చెప్తున్నాడు. ఆడపిల్లలు వాళ్ళు చేసే అల్లరి చూస్తూ చాటున కిసుక్కుని నవ్వుకుంటున్నారు. ఆ సమయంలో లోపలికి వచ్చిన కొత్త లెక్చరర్ శ్రీరామును చూడగానే అమ్మాయిలందరూ గౌరవంగా లేచి నించున్నారు. అబ్బాయిలు కూడా తమ అల్లరి ఆపి లేచి నుంచున్నారు. కొత్తగా వచ్చే లెక్చరర్ ఏ నడి వయసువాడో అనుకున్న విద్యార్థిని విద్యార్థులందరికీ వయసులో చిన్నవాడైన శ్రీరామ్ను చూడగానే ఆశ్చర్యం వేసింది. శ్రీరామ్ తన సీటు వద్ద నిలబడి ఓసారి క్లాస్ అంతా కలిగి చూశాడు. అమ్మాయిలు అబ్బాయిలు అందరూ కలిసి ఓ 25 మంది వరకు ఉన్నారు. సంవత్సరం క్రితం వరకు తను ఇలా ఓ విద్యార్థిగా అలా బెంచీలో అందరి మధ్య కూర్చునేవాడు. మరిప్పుడు ఆ విద్యార్థులందరికీ పాఠాలు బోధించే ఉపాధ్యాయుడైపోయాడు. శ్రీరాము మనసులో వర్ణించనలవి కాని అనుభూతి ఏదో కలిగింది. క్లాస్ అంతా కలయి చూస్తున్న శ్రీరామ్ దృష్టి అమ్మాయిల వైపు మొదటి బెంచీలో మధ్యగా కూర్చున్న అమ్మాయి దగ్గర ఆగిపోయింది. ఆ అమ్మాయి కొత్త లెక్చరర్ వంక ఆసక్తిగా ఆశ్చర్యంగా చూస్తోంది. ఆ అమ్మాయి అలా చూడటం చాలా విచిత్రంగా అనిపించింది శ్రీరామ్కి. పైగా ఆ కళ్ళల్లో ఏదో అయస్కాంతం లాంటి ఆకర్షణ శ్రీరామ్ దృష్టిని చటుక్కున తిప్పుకొనివ్వలేదు. అతను అలా మైమర్చిపోయినట్లు చూస్తూ ఉంటే వెనకాల బెంచీలో ఎవరో ఓ కుర్రాడు చిన్నగా విజిల్ వేశాడు. చటుక్కున తల తిప్పి ఆ విజిల్ వచ్చిన దిక్కుగా చూశాడు శ్రీరామ్. బుద్ధిగా అందరూ అమాయకంగా తన వంకే చూస్తున్న ఆ అబ్బాయిల్లో విజిల్ ఎవరు వేసింది గ్రహించలేకపోయాడు.
అటెండెన్స్ తీసుకునే ముందు అందరికీ తనను తాను పరిచయం చేసుకున్నాడు శ్రీరామ్. నా పేరు సి శ్రీరామ్ అని అతను ఏదో ఇంకా చెప్పబోతూ ఉండగా, సి అంటే ఏమిటి అడిగారు ఎవరో వెనక బెంచీలో నుంచి. ఆ అడిగింది ఎవరో తెలియని శ్రీరామ్, అడిగే ధైర్యం ఉన్నవారు ఎదురుగా వచ్చి అడగొచ్చు కదా అన్నాడు. మాకు అలాంటి అలవాట్లేదు వినిపించింది వెనక నుండి. సరే అయితే సి అంటే చామాకుల వారు. శ్రీరామ్ మాట పూర్తి కాకుండానే కిసుక్కున నవ్వారు ఎవరో. మా ఇంటి పేరు అంత నవ్వు తెప్పించేదిగా ఉందా అన్నాడు. అంటూ మూలిగారెవరో నీరసంగా. చూడండి, మీరందరూ చిన్నపిల్లలు కారు, బాధ్యత ఎరగవలసిన విద్యార్థులు. మొదటి క్లాస్ కాబట్టి కాసేపు తమాషా చేస్తున్నాం. నా పరిచయం అయిపోయింది కాబట్టి మీ అందరి పరిచయం నేను చేసుకోవాలనుకుంటున్నాను అంటూనే ఒక్కొక్క విద్యార్థిని విద్యార్థులను పరిచయం చేసుకున్నాడు. ఆ పరిచయంలో తన వంక ఆసక్తిగా ఆశ్చర్యంగా చూస్తున్న అమ్మాయి పేరు భావన అని తెలుసుకున్నాడు. ఎంత అందమైన పేరు, ఆ అమ్మాయికి తగినట్లుంది. ఒక్కసారి చూడగానే ఎదుటివారి హృదయంలో ఓ అందమైన భావనగానే మిగిలిపోతుందామె అనుకోకుండా ఉండలేకపోయాడు. క్లాసులో అందరినీ పరిచయం చేసుకునేసరికి అర్ధ పీరియడ్ అయిపోయింది. మిగిలిన కాస్త సమయం ఏదైనా లెసన్ చెప్దామని పుస్తకం తీశాడు. అయితే కొత్తగా వచ్చిన ఆ లెక్చరర్ని ఎలాగైనా ఏడిపించాలని హడలగొట్టాలని చూస్తున్న విద్యార్థులు కొందరు అతని పుస్తకం చేతిలోకి తీసుకోగానే హాచి అని ఒకడు తుమ్ము తెచ్చుకుని మరీ తుమ్మాడు. పాపం చాలా జలుబు చేసినట్లుంది అన్నాడు శ్రీరామ్ కాస్త వ్యంగ్యంగా. మరే సార్, అంతకంటే వ్యంగ్యంగా జవాబిచ్చాడు అతను. గొల్లుమన్నారు క్లాసులో అందరూ. ఇంతలో మరొక విద్యార్థి ఏదో సంగీత కచేరీ మొదలు పెడుతున్నట్లుగా కంఠాన్ని ఆహా ఆహా అంటూ సవరించుకోసాగాడు. ఇంకో విద్యార్థి గుర్రం సకిలిస్తున్నట్లుగా సకిలించాడు. మరొకడు నిద్రొచ్చేస్తున్నట్లు నోరు కొండ గుహలా తెరిచి నోటి దగ్గర చప్పట్లు కొడుతున్నట్లు చిటికలు వేసుకోసాగాడు. ఇంకోడు కుక్కలా భౌ భౌ అన్నాడు. మరొకడు ఆ కుక్కను తరుము కొడుతున్నట్టు చిచి అన్నాడు. క్లాస్ అంతా గొల్లున నవ్వులు నిండాయి. అంతవరకు వాళ్ళందరి తీరు గమనిస్తున్న శ్రీరామ్ కూడా వాళ్లతో సరిగా పక్కున నవ్వేశాడు. శ్రీరామ్ నవ్వేయటంతో విద్యార్థులందరూ తెల్లబోయి చూశారు. అతను తమని అదిలిస్తాడని అప్పుడు మరింత నిర్లక్ష్యం ప్రదర్శించి అతని క్లాసు నుంచి వెళ్ళిపోయేలా చేయాలనుకున్న వాళ్ల ప్లాన్ తల్లకిందులయ్యింది. ఈ క్లాసులో మనుషులే కాక పిల్లులు, కుక్కలు, గుర్రాలు కూడా ఉన్నట్లు తెలిసింది. నేను జంతు శాస్త్రం, వాటికి పాఠాలు ఎలా చెప్పాలో నేర్చుకురాలేదే అన్నాడు ఆశ్చర్యంగా. తక్షణం నేర్చుకురండి వెనక నుంచి ఎవరో అన్నారు. ఓకే గంభీరంగా అన్న శ్రీరామ్ ఆ పీరియడ్ పూర్తయినట్లుగా గంట వినిపించడంతో, ఈరోజు మొదటి క్లాస్ మీరు సరదాగా తీసుకున్నారు, నేను సరదాగా తీసుకున్నాను. రేపటి నుంచి క్లాసెస్ చాలా శ్రద్ధగా జరగాలి, బాయ్ అంటూనే రూమ్ బయటకు నడిచాడు. మొండిఘటమే విద్యార్థులు వాళ్లల్లో వాళ్ళు తీర్మానించుకున్నారు శ్రీరామ్ గురించి.
అయితే ఆ తర్వాత రోజు నుంచి శ్రీరామ్ పాఠం చెప్పే ధోరణికి విద్యార్థులందరూ ముగ్ధులై వినేవారు. పాఠం పాఠంలా చెప్పడతను. పుస్తకంలో ఒక్కో విషయం వివరిస్తూ మధ్య మధ్య జోక్స్ వేస్తూ విద్యార్థులందరూ తన జోకుకు నవ్వుతూ ఉండగానే సడన్గా పాఠంలో కొన్ని ప్రశ్నలు అడుగుతూ విద్యార్థుల తెలివిని జ్ఞాపక శక్తిని పరీక్షించేవాడు. అతని క్లాస్ అంటే ఏ విద్యార్థి గైర్హాజరవడు. శ్రీరామ్కి అంతే. వాళ్ళ క్లాస్ తీసుకోవాలంటే రెట్టింపు ఉత్సాహంగా వస్తాడు. వాళ్ళ క్లాస్ ఉన్నప్పుడు ఒంట్లో అనారోగ్యంగా ఉన్నా ఎప్పుడూ మానడు. అందుకు కారణం భావన. క్లాసులో అడుగుపెట్టిన మొట్టమొదటి రోజునే భావన అతన్ని ఆకర్షించింది. రోజు అతను క్లాసులోకి వస్తూనే ముందు వరుసలోనే ఉన్న భావన కళ్లల్లో కళ్ళు కలపంది అతనికి తోచదు. అలా భావన కళ్లతో తన కళ్ళు కలవగానే తడబడుతూ చూపులు తిప్పేసుకునే భావన ఎంత అందంగా ఉంటుంది. ఎడం మోచెయ్యి డెస్క్ మీద ఆనించి అరచేతిలో గడ్డం పెట్టుకుని వేళ్ల కొసలు ఎడం చెక్కిలుని నొక్కుతూ ఉండగా అరమోడ్పు కనులతో తను పాయింట్స్ చెప్తే నోట్స్ రాసుకోవటానికి సిద్ధంగా క్యాప్ తెరిచిన పెన్ను కుడి చేతిలో పెట్టుకుని అతి శ్రద్ధగా తను చెప్తున్న పాఠం వినే భావన అంటే శ్రీరామ్కి ఎంతో అభిమానం, అంతకు మించి ఇష్టం, వర్ణించనలవి కానీ ఆనందం అనిపిస్తుంది. ఒక విధంగా భావన సౌందర్యం అతని మదిలో తిష్టవేసింది. అంతేకాదు, భావన జీనియస్. శ్రీరామ్ ఏ ప్రశ్న అడిగినా తికమక పడకుండా సవ్యంగా చక్కగా జవాబిస్తుంది. తెలివితేటలు, చదువులో ముందున్న ఏ విద్యార్థినైనా ఉపాధ్యాయుడు అభిమానిస్తాడు. పైగా తెలియనిది అర్థం కానిది ఏ విషయమైనా సరే నిర్భయంగా అక్కడికక్కడే అడిగి సందేహ నివృత్తి చేసుకుంటుంది. ఆ ప్రవృత్తి శ్రీరామ్కి నచ్చింది. వాళ్ళ క్లాస్ కోసం శ్రీరామ్ వేచి చూస్తూ ఉంటాడు. అలాగే భావన కాక క్లాసులో అందరి విద్యార్థులు శ్రీరామ్ క్లాస్ కోసం ఎదురు చూస్తూ ఉంటారు. లీజర్ పీరియడ్లో స్టాఫ్ రూమ్లో కూర్చుని ఏదో ఆలోచిస్తున్నాడు శ్రీరామ్. అతని ఆలోచనల నిండా భావన నిండుంది. ప్రశాంతము నిర్మలము అయిన విశాల నేత్రాలతో గడ్డం కింద చెయ్యి ఆంచుకుని ఎదురుగా తన వంక చూస్తున్నట్లు కనిపించింది. భావన అందం నిరాడంబరమైనది. నిండు కొండలా నిండుగా ఉంటుంది ఎప్పుడు. ఈ 6 నెలలుగా భావన రూపం అతని మదిలో నిండిపోయింది. ఒక్కరోజు ఏ కారణంగానైనా ఆమె క్లాస్కి రాకపోతే అతనికి తోచదు. ఆ రోజు అతనిలోని చైతన్యం చచ్చిపోయినట్లు మిగతా విద్యార్థులకు పాఠం చెప్పాలని కూడా అనిపించదు. భావనను చూడని రోజున ఏదో పోగొట్టుకున్నట్లు డల్గా అయిపోతాడు. ఈ కొద్ది కాలంలో ఆమె ప్రభావం తన మీద ఎంత బలీయంగా పడిందో తలుచుకుంటే అతనికే ఆశ్చర్యం అనిపిస్తుంది. ఒక్కరోజున ఇద్దరు మాట్లాడుకోలేదు. క్లాసులో తను పాఠం చెప్పటం, భావన వినటం, తెలియని వాడికి తెలుసుకోవటం అంతే. కానీ ఆమెను చూడగానే తన మనసు ఎందుకు అలా నర్తిస్తుంది? ఆమెను చూడగానే తన మనసుకు ఎంతో హాయిగా అనిపిస్తుంది. తనకే కాదు, తనని చూడగానే భావన మదిలోనూ ఏదో అలజడి కలుగుతుందనుకుంటాను. అందుకే తన్ను చూడగానే కలవరపడిపోతున్నట్లు చూపులు తిప్పుకుంటుంది.
ఆమెను తన జీవిత భాగస్వామిగా చేసుకుంటే, అవును చేసుకుంటే, ఆ ద్విగుణీకృతమైన సౌందర్యానికి తను అధిపతి అయితే నిజంగా తనకంత అదృష్టమా? భావన అంగీకరిస్తుందా? ఆమె అంగీకరిస్తే తన పక్క నుంచి ఏ అభ్యంతరమూ ఉండదు. తన ఇష్టాన్ని తన తల్లిదండ్రులు కాదనరు. భావనను అడిగితే ఎలా? నేరుగా అడగటమా, ప్రేమ లేఖ రాయటమా? Excuse me sir. ఆలోచనల్లో మునిగి ఉన్న శ్రీరామ్ ఉలిక్కిపడి తల తిప్పి చూశాడు. ఎదురుగా భావన లేత నీలిరంగు ఆర్గంజీ చీరలో అదే రంగు బ్లౌజులో మబ్బు కన్యలా ఉంది. మనసు పులకించింది శ్రీరామ్కి. ఓ మీరా అన్నాడు ఆనందంగా. ఆ సమయంలో స్టాఫ్ రూమ్లో అతను తప్ప మరెవరూ లేరు. ప్లీజ్ బీ సీటెడ్ అంటూ కుర్చీ చూపించాడు. Thank you sir భావన చెప్తూ కూర్చుని, సార్ మీరేమనుకోనంటే ఒక్క విషయం నెమ్మదిగా అంటూ కళ్ళెత్తి అతని మొహంలోకి చూసింది. శ్రీరామ్ కళ్ళార్పటం మర్చిపోయినట్లుగా చూస్తున్నాడు ఆమె వంక. చెప్పండి కుతూహలంగా ముందుకు వంగాడు. రేపు మన కాలేజీకి హాలిడే కదా సార్? రేపు ఉదయం నేను ఒకసారి మీ రూమ్కి రాదలుచుకున్నాను, మీకు అభ్యంతరం లేకపోతేనే అంటూ ఆగింది తన చేతి గోళ్ల వంక చూసుకుంటూ. శ్రీరామ మనసు ఆనందంతో పరవళ్లు తొక్కింది. వెతకబోయిన తీగ కాళ్లకు తగిలినట్లయింది. నో అబ్జెక్షన్, తప్పకుండా రండి. ఏం మీకు లెసన్స్లో ఏమైనా డౌట్ ఉందా అడిగాడు. రేపు మీ రూమ్కి వచ్చినప్పుడు చెప్తాను సన్నగా నవ్వుతూ అని వస్తాను సార్ అంటూనే భావన లేచి వెళ్ళిపోయింది. ఆమె వెళ్ళిపోయిన వైపే చూస్తూ ఉండిపోయాడు ఒక్క క్షణం. అతని మనసు ఆనంద లహరుల్లో తేలిపోసాగింది. భావన తన రూమ్కొచ్చి ప్రత్యేకంగా తనతో మాట్లాడేదేముంది? ఒకవేళ తనలాగే ఆమె కూడా తన గురించి ఆలోచిస్తుందేమో. అదే నిజమైతే ఎంత అదృష్టం. రాత్రంతా జాగ్రత్త అవస్థలోనే తెల్లవారిపోయింది. తన మనసులోని మాట ఆమెకు ఎలా తెలియచేయాలా అని ఆలోచించాడు. ఆమె వచ్చి ఎదురుగా కూర్చుంటే తనకు అసలు నోట మాట రాదేమో, తన మనసును విప్పి చెప్పలేడేమో. అయినా అసలు భావన ఎందుకు వస్తున్నట్లు? ఇంతకు ముందు ఎప్పుడూ ఇటువంటి అవస్థ ఎదుర్కొనలేదు. కాలేజీలో చదువుకునే రోజుల్లో అతను అతని క్లాసులోనే కాక విద్యార్థిని విద్యార్థులందరికీ హీరోలా చలామణి అయ్యేవాడు. అతడు అందగాడు కాదనటానికి వీల్లేదు. ఎంతోమంది ఆడపిల్లలు అతని స్నేహం కోసం ప్రాకులాడారు. ఒకరిద్దరు అమ్మాయిలు అతనికి తెగించి ప్రేమలేఖలు కూడా రాశారు. శ్రీరామ్ అవన్నీ సరదాగానే తీసుకున్నాడు కానీ సీరియస్గా పట్టించుకోలేదు. అతని క్లాసులో అందమైన అమ్మాయిలు లేకపోలేదు, కానీ ఎవ్వరూ అతన్ని ఆకర్షించి మనసుకు దగ్గర కాలేదు. అందుకే అతనికి ప్రేమించటం, దాని తాలూకు నిరీక్షణ, తీయదనం అంతగా తెలియవు. కానీ కానీ ఇప్పుడు ఈ భావనను చూసిన క్షణం ఎటువంటిదో కానీ ఒక్క క్షణం కూడా మనసులో నుంచి తొలగిపోవటం లేదు. ఆమె గురించి ఆలోచించకుండా, ఆమెను చూడకుండా, ఆమెకు దూరంగా ఒక్క క్షణం కూడా ఉండలేననిపిస్తోంది ఇప్పుడు. ప్రేమంటే ఎంత తీయటి బాధాకరమైందో అతనికి ఇప్పుడు అర్థమవుతోంది. అందుకే ప్రేమకే అంకితమై చిరస్మరణీయులైపోయిన వారందరికీ చేతులెత్తి నమస్కరించాలనిపిస్తుంది. ఆ రాత్రంతా ఆలోచించి ఆలోచించి చివరికి ఒక నిర్ణయానికి వచ్చాడు. తన మనసు, తన నిర్ణయం ఓ ఉత్తరం ద్వారా భావనకు తెలియపరచాలని. రేపు భావన తన దగ్గరకు వచ్చినప్పుడే ఇవ్వాలి. ఆమె కూడా అదే విషయం ఎత్తితే. శ్రీరామ్ రాత్రి చాలా సమయం కూర్చుని ఎలాగో ఓ దస్తా కాగితాలు పాడు చేసి చివరికి ఒక చిన్న ప్రేమలేఖ ఇలా రాశాడు. భావన, ఇలా రాస్తున్నందుకు ఏమీ అనుకోకదు. నాకు ప్రేమలేఖలు రాయటం రాదు. ఎంతో ప్రయత్నం మీద ఇది రాయగలిగాను. నవ్వుకోకదు. భావన, నీ పేరులానే నువ్వు చాలా నాజూకైన దానివి, అందమైన దానివి. మొదటి చూపులోనే నా హృదయాన్ని దోచుకున్నావు. నా హృదయాన్ని నీకోసం కోవెలగా మలిచాను. అందులో నిన్నొక దేవతలా ప్రతిష్ఠించుకోవాలని ఉంది. నిజం భావన, ఈ 25 ఏళ్ల జీవితంలో నన్ను ఆకర్షించిన మొట్టమొదటి స్త్రీవి నువ్వు. ఎందుకో నీ సహచర్యంలో నా జీవితం హాయిగా గడిచిపోగలదని నా నమ్మకం. నీకు అలాగే అనిపిస్తే మన జీవితాలను వివాహ బంధంతో పెనవేయటానికి నాకు ఎటువంటి అభ్యంతరమూ లేదు. నీ అంగీకారాని కోసం ఎదురు చూస్తూ నీవాడు కావాలని కోరుకునే శ్రీరామ్ ఆ ఉత్తరం తిరిగి తిరిగి ఎన్నోసార్లు చదువుకుని మడిచి టేబుల్ సరుగులో పెట్టాడు. మరుసటి రోజు ఉదయం 9 గంటలకు భావన శ్రీరామ్ రూమ్కి వచ్చింది. తెల్లని మెత్తని సిల్క్ చీరలో భావన మెరిసిపోతుంది. ఆమె నుంచి చూపులు తిప్పుకోలేకపోయాడు. శ్రీరామ్ ఒంటరి వాడవటంతో కాలేజీకి దగ్గరలోనే ఓ గది అద్దెకు తీసుకుని ఉంటున్నాడు. భావనను చూస్తూనే సంతోషంగా ఆహ్వానించాడు. ఆమె వచ్చి కూర్చుంది గది నలుమూలలా చూస్తూ. శ్రీరామ్కి ఏం మాట్లాడాలో తోచలేదు. అతని హృదయం ఎందుకో దడదడా కొట్టుకుంటోంది. మనసంతా కంగారు కంగారుగా అనిపిస్తోంది. ఫ్లాస్కులో కాఫీ కప్పులో పోసి తీసుకోండి అంటూ అందించాడు. Thanks sir సిగ్గుపడుతూ అందుకుని మొహమాట పడుతూనే తాగింది. 2 నిమిషాలు మౌనంగా గడిచిపోయాయి. ఏం మాట్లాడాలో ఇద్దరికీ తోచనట్లు మూగగా చెరొక పక్కకి చూస్తూ ఉండిపోయారు. మీకు పొయిట్రీ బాగా అర్థమవుతుందా? వెధవ ప్రశ్న ఒకటి వేశాడు ఏం మాట్లాడాలో తోచక. మీరు చెప్తూ ఉంటే మాకు అర్థం కాకపోవటం అంటూ లేదు సార్ నవ్వింది. తిరిగి నిశ్శబ్దం. భావన ఏదో చెప్పాలని చెప్పలేకపోతున్నట్లుగా ఆ ముఖంలో భావాలు అణుచుకుంటున్నట్లుగా అనిపించింది. శ్రీరామ్ నవ్వుకున్నాడు. మగవాడు తనే తొందరగా మనసు విప్పి చెప్పడానికి మొహమాట పడిపోతున్నాడు. ఇంకా ఆడపిల్ల భావన ఎలా చెప్పగలుగుతుంది? శ్రీరామ్ లేచి టేబుల్ సొరుగులాగి అందులో రాత్రి రాసిపెట్టిన ఉత్తరం తీసుకుని షర్టు జేబులో పెట్టుకుని తిరిగొచ్చి భావనకు ఎదురుగా కూర్చున్నాడు. మరో క్షణం నిశ్శబ్దంగా దొర్లిపోయింది.
భావన వేసుకున్న తెల్ల జాకెట్టుపై అక్కడక్కడ అందంగా కుట్టిన అద్దపు తళుకులను చూస్తూ ఏదో గుర్తుకు వచ్చిన వాడిలా, ఇవాళ రాఖీ పండగ కదూ అని అడిగాడు నవ్వుతూ. అవును సార్ అంది భావన మెల్లగా. శ్రీరామ్ మనసుకు ఆత్రంగా ఉంది. ఉత్తరం తీద్దామని జేబులో చేయి పెడుతూ భావన అంటూ ఏదో చెప్పబోయాడు. అంతలోనే అడ్డొచ్చింది భావన. సార్, నేను ఇలా మీ గదికి వచ్చినందుకు మీకు ఆశ్చర్యంగా ఉంది కదూ, కానీ ధైర్యం చేశాను సార్. మిమ్మల్ని మొట్టమొదటి రోజు చూసినప్పుడే నాకు చాలా సంతోషంగా ఆనందంగా అనిపించింది. ఎందుకో తెలుసా సార్? మా అన్నయ్య అచ్చం అంతా మీలానే ఉండేవాడు. నాకున్నది ఒకే ఒక అన్నయ్య. ఆ అన్నయ్యకు నేనంటే ప్రాణం. అలాగే నాకు కూడా అన్నయ్య అంటే ప్రాణం. కానీ ఆ మధ్య ఢిల్లీ వెళ్తున్నప్పుడు జరిగిన రైలు యాక్సిడెంట్లో అన్నయ్య పోయాడు సార్. భావన కంఠం హఠాత్తుగా వృద్ధమైపోయింది. కంట్లో నిలిచిన కన్నీటిని తుడుచుకునే ప్రయత్నం చేయకుండానే చెప్పింది. మిమ్మల్ని చూస్తే మా అన్నయ్య తిరిగి వచ్చినట్లే ఉంది సార్. అన్నయ్యకు ప్రతి సంవత్సరం రక్షాబంధనం కట్టేదాన్ని. ఈ సంవత్సరం మీకు రాఖీ కడదామని. జేబు రుమాల్లో పెట్టుకున్న రాఖీని జాగ్రత్తగా తీసి శ్రీరామ్ దగ్గరగా వచ్చింది కట్టడానికి. భావన మాటలు వింటూ రాయిలా బిగుసుకుపోయిన శ్రీరామ్ చెయ్యి జేబులో ఉత్తరం తీయకుండా అలాగే ఉండిపోయింది. చెయ్యి చాపండి సార్, కాదనకండి. మిమ్మల్ని నా అన్నయ్యగా భావించి ఇది కడదామని వచ్చాను. అసంకల్పిత ప్రతీకార చర్యలా అప్రయత్నంగా కుడి చెయ్యి ముందుకు చాపాడు శ్రీరామ్. కథ సమాప్తం. ప్రియ సఖులు, ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి, కృష్ణాతీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.